గెలిస్తే ఇంట్లో ఉన్న ఆడబిడ్డలు ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలైతే 15,000, మహిళలు తల్లులకు 18,000 ఇస్తానని చంద్రబాబు ఎన్నికల వాగ్దానం చేశాడు. ఇప్పుడు గెలిచారు, అధికారంలోకి వచ్చాడు. కట్ చేస్తే పరిస్థితి ఏంటని చూస్తే మరోసారి చీట్ చేసేశారు. చంద్రబాబు తల్లికి వందనం పథకం విషయంలో మహిళలకు మరోసారి కుచ్చుటోపీ పెట్టేశారు. దారుణంగా మోసం చేశారు. జగన్ సర్కార్ హయాంలో అమ్మఒడి పేరుతో ఏడాదికి 15,000 చొప్పున విద్యార్థులకు సాయం అందించింది. మొదటి ఏడాది కరోనా సమయంలో అమ్మఒడి పథకం కింద 2020 జనవరి 9వ తేదీన డబ్బుల్ని విడుదల చేసింది. 2021 జనవరి 9న రెండో ఏడాది కూడా అమ్మఒడి పథకం నిధుల్ని తల్లుల అకౌంట్లో జమ చేశారు. ఆ తర్వాత స్కూళ్లలో విద్యార్థుల హాజరు శాతాన్ని, విద్యా ప్రమాణాలు పెంచేందుకు 75% హాజరు ఉండాలని తెలిపింది. 2022 జూన్ 27వ తేదీన, 2023 జూన్ 28 తేదీన అమ్మఒడి నిధులు తల్లుల అకౌంట్లలో డబ్బులు జమ చేశారు. ఈ ఏడాది కూడా జూన్ చివరిలో అమ్మఒడి నిధులు జమ చేయాల్సి ఉంది. ఎన్నికలు జరిగి ప్రభుత్వం మారడంతో ఈ పథకానికి తల్లికి వందనం పేరు మార్చారు. ఇప్పుడు ఆధార్తో అనుసంధానం చేసి ఇంట్లో ఒక్కరికే తల్లికి వందనం వర్తిస్తుందని చంద్రబాబు షాక్ ఇచ్చారు. తల్లికి వందనం, స్టూడెంట్ కిట్ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కలిగి ఉండాలని ప్రభుత్వం సూచించింది. ఒక ఇంటికి ఒక్కరికే 15,000 వస్తాయని స్పష్టం చేసింది. అంటే తల్లికి వస్తే బిడ్డకు రాదు, బిడ్డకు వస్తే తల్లికి రాదు. ఒకవేళ ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో సూచించింది. విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని సూచించారు. ఎన్నికలకు ముందు మాత్రం ఇంట్లోని అందరికీ ఇస్తామని tdp నేతలు ప్రచారం చేశారు. ఇప్పుడు ఆ వీడియోలో చూపించి అందరూ దెప్పి పొడుస్తున్నారు.